స్నేహితులారా, ఈ సమయాన్ని బట్టి దేవునికి వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ప్రేమపూర్వకంగా మిమ్మల్ని అందరినీ వాక్య ధ్యానంలోనికి ఆహ్వానిస్తూ ఉన్నాను. హెచ్చరికలను పట్టించుకోకపోతే ఎటువంటి కష్టములను, నష్టములను మనం అనుభవిస్తాము అనే ఆలోచనను మీతో కూడా పంచుకోవడానికి ఇష్టపడుతూ ఉన్నాను. గనుక దేవుని యొక్క వాక్యమును మీరు ముగింపు వరకు ఆలకించాలని మీ కుటుంబ సభ్యులతోనూ తోటి విశ్వాసులతోనూ ప్రార్థన మనవులను దయచేసి కామెంట్స్ రూపంలో తెలియజేయండి. యెహెజ్కేలు గ్రంథము ముప్పది మూడవ అధ్యాయము మూడవ వచన చివరి భాగము. బాకా ఊది జనులను హెచ్చరిక చేసిన సమయమున ఎవడైనను బాకా నాదము వినియు జాగ్రత్త పడనందున ఖడ్గము వచ్చి వాని ప్రాణము తీసిన ఎడల. స్నేహితులారా, మనమందరము మనుషులముగా వాతావరణమునకు సంబంధించి, వైరస్ అనారోగ్యములకు సంబంధించి అనేకమైన హెచ్చరికలను వింటాము. బయటకు రాకూడదని, మాస్కు ధరించాలనే హెచ్చరికలను వినేవారముగా ఉంటాము. అయితే వాటిని పాటించినట్లయితే మన ఆరోగ్యములను కాపాడుకోగలము. మన జీవితములను గురించి తల్లిదండ్రులు, గురువులు అనేకమైన హెచ్చరికలు మనకు అందజేస్తుండగా వాటిని అనుసరించి జీవించినట్లయితే జీవితంలో బాగుపడతాము. ఆ హెచ్చరికలను పట్టించుకోనట్లయితే పతనమై పోయే వారంగా ఉంటాం. ఈ లేఖన భాగాన్ని గమనించినప్పుడు మరి ముఖ్యంగా ఇస్రాయేల్ జనాంగం కానివ్వండి, యూదా జనాంగము కానివ్వండి, పాపంలో ఉన్నారని, దేవుని ఎడల అవిధేయత కనబరచుచు ఆయనకు కోపము పుట్టించుచున్నారని, వారి వారి జీవితములను సరిచేసుకోవాలని దేవుడు ప్రవక్తల ద్వారా హెచ్చరిక చేసినప్పుడు వాటిని పట్టించుకొని వారి జీవితములను సరిచేసుకోవడంలో వారు విఫలమైనారు. దేవుడు తమకు అందించిన హెచ్చరికలను వారు అసలు పట్టించుకోలేదు గనుక వారి జీవితాలలో పతనాన్ని, నాశనాన్ని వారు అనుభవించినటువంటి వారుగా ఉన్నారు. ప్రత్యేకించి యెహెజ్కేలు లేఖన భాగానికి సంబంధించి స్నేహితులారా, ఈ ప్రవక్త గారిని జనులను హెచ్చరిక చేయడానికి దేవుడు ఒక కావలివానిగా, ప్రవక్తగా నియమించినటువంటి వాడుగా ఉన్నాడు. మరి ముఖ్యంగా ఈ లేఖన భాగంలో యూదా జనాంగము మీదికి శత్రువుల సైన్యము దండెత్తుతా ఉందని, ఆ శత్రు సైన్యము వారి మీదికి దండెత్తడానికి జనుల యొక్క పాపము కారణమని తెలియజేస్తూ ఉన్నాడు. యుద్ధము సమీపిస్తూ ఉన్న యుద్ధ మేఘములు, శత్రువుల దాడులు ఆ దేశాన్ని సమీపిస్తూ ఉన్న దేవుడు తెలియజేసినటువంటి హెచ్చరికలను వ్యక్తులు, ఆ జనాంగము పట్టించుకోలేక, వారి యొక్క ప్రవర్తనను సరిదిద్దుకోలేక ఉండినారు కనుక ప్రజల పైకి యుద్ధము కలిగి నాశనము, మరణము ద్వారా అనేకులు మరణించి దేశమంతా నాశనము చేయబడిన సందర్భాన్ని మనము గమనించగలం. ఈ దినాన స్నేహితులారా, మనము లేఖనములు చదువుతూ ఉన్నప్పుడు కానీ, ఆయా గురువులు మనకు బోధించుచు ఉన్నప్పుడు కానీ, పాపమును గూర్చిన, పాప ఫలితములను గూర్చిన వాక్యమును పట్టించుకొనకుండా అవిధేయత అవిధేయులముగా జీవించుచుండిన జీవన విధానమును గూర్చిన మరణము, తీర్పు, ప్రభు యొక్క రాకడ సందర్భము, ఇలా ఎన్నో ఎన్నో హెచ్చరికలను బోధల యందు మనము వినేవారంగా ఉన్నాం. అయితే మనలో చాలామంది ఈ హెచ్చరికలను పట్టించుకోకుండా, అసలు వాటిని గురించి యోచించకుండా వాటిని వది విని వదిలివేసే వారుగా ఉన్నారు. కనుక ఆనాటి జనుల మీదికి ఏ రీతిగా అకస్మాత్తుగా నాశనము తటస్థించిందో, ఈ దినాన మన జీవితాలలోనికి కూడా ఆ నాశనము తటస్థించే ప్రమాదము ఉంది. కనుక దేవుడు నిన్ను హెచ్చరిక చేస్తూ ఉన్నప్పుడు, దేవుడు నిన్ను గద్దిస్తూ ఉన్నప్పుడు, దేవుడు అనేకమైన హెచ్చరికల ద్వారా మనతో మాట్లాడుతూ ఉన్నప్పుడు వాటిని విని పట్టించుకొని నినివే పట్టణము మాదిరిగా మన జీవితంలో సరిచేసుకున్నట్లయితే మేలును, భద్రతను, జీవాన్ని అనుభవిస్తామని గుర్తు చేస్తూ ఈ మాటలను ముగిస్తూ ఉన్నాను. కృపగల తండ్రి, ప్రేమగల మా రక్షక, నీ పరిశుద్ధ నామమునకు వందనాలయ్యా.
మీ ద్వారా ప్రతినిత్యము ఎన్నో రకములైన హెచ్చరికలను వినుచూనే మాకేమీ కాదులే, ఏ రకమైన ఆపద, తెగులు, నాశనము, ప్రమాదము మా యొద్దకు రాలు రాదులే అనే నిశ్చయత కలిగి ఇంకా పాపమును లోకమును ప్రేమించేటటువంటి వారముగా ఉన్నాం. గనుక తండ్రి, ఆ హెచ్చరికలను అశ్రద్ధ చేయకుండా ఏ హెచ్చరిక మాకు ఇవ్వబడుతూ ఉన్నదో వాటిని అనుసరించి మా జీవితములను సరిచేసుకునే భాగ్యము మాకు అనుగ్రహించుమని, మరి ముఖ్యంగా ఈ ప్రార్థనలో ఏకీభవించుచు ఉన్న నీ ప్రియబిడ్డలను, కుటుంబములను, వ్యక్తులను జ్ఞాపకం చేసుకునమని, వారి కొరతలను, సమస్యలను దూరపరిచి సమృద్ధిని, జీవాన్ని వారి జీవితంలో అనుగ్రహించుమని క్రీస్తు పేరట వేడుకొనుచున్నాము తండ్రి, ఆమెన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన మనందరికీ తోడై ఉండి మనలను కాపాడునుగాక. ఆమెన్.